మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎన్టీఆర్ సుజల అనే కార్యక్రమాన్ని యాక్చువల్గా నెల్లూరులో ఉన్న యాభై నాలుగు డివిజన్లకు తీసుకొచ్చాం. పర్టికులర్ సిటీలో ఉండే ఇరవై ఎనిమిది డివిజన్లు తీసుకుంటే మూడు మదర్ ప్లాంట్స్, ఒక్కొక్క దాని కెపాసిటీ రోజుకి లక్ష లీటర్లు. మూడు మదర్ ప్లాంట్స్ కలిసి మూడు లక్షల లీటర్లు యాక్చువల్గా మినరల్ వాటర్ ప్రొడ్యూస్ చేస్తాయి. అరవై చిన్న ప్లాంట్లు అంటే అరవై మొత్తం రెండు వందల నలభై ఎనిమిది నలభై ఎనిమిది బూతులు ఉన్నాయి, ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. ఇరవై ఎనిమిది డివిజన్లో అరవై ప్లాంట్లు ప్లాన్ చేసాం. అంటే దాదాపు ప్రతి రెండు మూడు డివిజన్లకి ప్రతి డివిజన్లో రెండు మూడు ప్లాంట్లు. కానీ గత ప్రభుత్వం వాటిలన్నింటినీ వదిలేసింది. రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఆల్రెడీ ఖర్చు పెట్టాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెడితే ఈ ప్రాజెక్ట్ని ఆపేశారు. పది కోట్ల రూపాయలు ఖర్చు పెడితే యాభై నాలుగు డివిజన్లు పూర్తవుతాయి. కానీ గత ప్రభుత్వం వదిలేసింది. అయితే ఈ ప్రభుత్వం రాగానే వాటిలన్నింటినీ రివైజ్ చేసి మళ్ళా ఆ యొక్క సిటీలో అయితే మూడు మదర్ ప్లాంట్స్ని ఫస్ట్ కంప్లీట్ చేయమన్నాను. రెండు ప్లాంట్లు అయిపోయినాయి. మరొక ప్లాంట్ని జూన్ పదిహేను లోపల చేస్తానన్నారు. ఈ మూడు ప్లాంట్లు కంప్లీట్ అయితే దాదాపు నలభై వేల మంది నలభై వేల మంది కేవలం రెండు రూపాయలకే ఇరవై లీటర్ల క్యాన్లు వాళ్ళు ఎత్తుకోపోవచ్చు పట్టుకొని. కార్డులు ఇస్తారు. ఆ కార్డులతో యాక్చువల్ వాళ్ళు క్యాన్స్ అక్కడ పెడితే రెండు రూపాయలకి ఇరవై లీటర్ల మినరల్ వాటర్. ఇప్పుడు nellore సిటీలో అరవై ప్లాంట్లు ప్లాన్ చేసాం. నేను అదే ప్రజలకి, మన ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరికీ చెప్పాను, అవసరమైతే మరొక అరవై పెట్టిస్తా, అవసరమైతే మరొక అరవై పెట్టిస్తా. రెండు వందల నలభై ఐదు బూతులు ఉన్నాయి. అవసరమైతే బూత్కి ఒకటో లేదంటే రెండు బూత్లకు ఒకటో పెట్టిస్తాను వాళ్ళందరికీ చెప్పాను. మాట తప్పకుండా చేస్తాం. ఇవాళ మూడు ప్లాంట్లు ఓపెన్ చేస్తున్నాం. మూడు ప్లాంట్లు మూడు ప్లాంట్లు కూడా యాభై నాలుగు డివిజన్లో యాభై నాలుగో డివిజన్లోనే మూడు ఓపెన్ చేస్తున్నాం. మొన్న ఓపెన్ చేస్తే కూడా యాభై నాలుగు యాభై అంతకుముందు యాభై నాలుగులో ఒకటి ఓపెన్ చేసాం, యాభై మూడులో ఓపెన్ చేసాం. ఇవాళ మూడు యాభై నాలుగులో, అంటే యాభై నాలుగులో నాలుగు ప్లాంట్లు ఓపెన్ అయినాయి, యాభై మూడులో ఒకటైనాయి. ఇవి ప్రతి వారము ప్రతి పది రోజులకి వాళ్ళు నాలుగైదు ప్లాంట్లు చేస్తున్నారు. ఈ విధంగా nellore ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, రెండు సంగం బ్యారేజ్ నుంచి డ్రింకింగ్ వాటర్ తీసుకురావడం ఐదు వందల యాభై కోట్లతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్లాన్ చేసాం. ఎనభై ఐదు పర్సెంట్ వర్క్ అయింది. గత ప్రభుత్వం మా మీద కోపంతో దాన్ని వదిలేశారు. కానీ ప్రభుత్వం రాగానే మళ్ళీ దాన్ని టేకప్ చేసాం, వర్క్ జరుగుతుంది. వన్ ఇయర్ లోపల ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి సంగం బ్యారేజ్ నుంచి స్వచ్ఛమైన నీరు వస్తుంది, number one. Number two, pure mineral water కోసంగా ప్రతి ఒక్కరికి వాటర్ ఇస్తానని చెప్పాను. దాని మీద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే సిటీకి మూడు మదర్ ప్లాంట్లు, రూరల్కి మూడు మదర్ ప్లాంట్ ప్లాన్ చేసాం, ఆరు మదర్ ప్లాంట్లు, ఇవి కూడా కంప్లీట్ చేస్తాం. సిటీయే కాదు రూరల్లో కూడా అవి కూడా కంప్లీట్ చేస్తామని చెప్తున్నాను. అరవై ప్లాంట్ ఇక్కడ ప్లాన్ చేసాం, అరవై కూడా కంప్లీట్ చేస్తాం. కొద్దిగా సమయం పాటించండి, ఎందుకంటే ఖజానా ఖాళీ, పదివేల కోట్లు పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయాడు. అవన్నీ తీర్చబెట్టంటే మీరు కట్టే ట్యాక్స్తో తీరుస్తున్నాం. డెవలప్ చేయాలంటే డబ్బులు లేవు. కానీ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు యాక్చువల్గా అనేక రకాలుగా ప్లాన్ చేస్తున్నాను. నేను అందరూ చెప్తున్నాను, దోమల్ని నగరం చేయడానికి మాటలు కాదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొదలు పెట్టాం, అది పూర్తి చేస్తాం. బహుశా ఈ వర్షాకాలం రెండు మూడు నెలలు కొంత ఇబ్బంది అవుతుంది. డ్రింకింగ్ వాటర్ పూర్తి చేస్తాం, సుజల స్రవంతి పూర్తి చేస్తాం. ఇవాళే రివ్యూ చేశాను. నెల్లూరులో ఉన్న యాభై నాలుగు డివిజన్లలో ఉన్న ఏదైతే డ్రైన్స్, చిన్న డ్రైన్స్, పెద్ద డ్రైన్స్ మిగిలిపోయి ఉన్నాయో, ఇంక్లూడింగ్ రామిరెడ్డి కెనాలు, ఉయ్యాల కాలువ, ఇటువంటివి కూడా వన్ ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తాం. దానికి సపరేట్గా ముఖ్యమంత్రి గారిని అడిగి దాదాపు మూడు వందల కోట్లు శాంక్షన్ చేయించాను. దాదాపు మూడు వందల కోట్లతో నెల్లూరులో ఉన్న ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో, వర్షాకాలం వస్తే నీళ్లు పోయే కావచ్చు, బాత్రూమ్ నుంచి వచ్చే నీళ్లు పోయే కావచ్చు, ఆ డ్రైన్స్ని మూడు వందల కోట్లతో మాటలు కాదు ఇది, వన్ ఇయర్ లోపల పూర్తి చేస్తాం. రోడ్లు చిన్న చిన్న ఏంటి ఇవి కూడా వన్ ఇయర్ లోపల పూర్తి చేస్తాం. వీలైనంత వరకు వన్ ఇయర్ పూర్తి అయిపోతుంది రేపు ట్వెల్త్కి. ఖజానా లేకపోయినా అన్ని వర్క్స్ టేకప్ చేసాం. అసలు యాభై నాలుగు డివిజన్లో ముప్పై సంవత్సరాల నుంచి పట్టాల కోసం ఎదురు చూస్తున్నారు పాపం. పద్నాలుగు వందల మంది ఇల్లు కట్టుకున్నారు. మేము రోడ్లు వేసాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టాం, డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మేమే చేసింది. కానీ వాళ్ళ పట్టాలకు వచ్చేళ్ళకి కాల గత ప్రభుత్వం వాళ్ళని మోసం చేసింది, మోసం చేసింది. వాళ్ళకు ఒక కాగితం ఇచ్చింది, మీరు నివాసం ఇక్కడ ఉంటారని ఇచ్చింది. వాళ్ళు ఉండి కాడికి పోతారు, అక్కడే ఉండారు. ఆ కాగితం ఎందుకు? మీరు నివాసం ఇక్కడ ఉంటున్న ఇచ్చారు. వాళ్ళు బ్యాంకులో పోతే ఇది పట్టా కాదమ్మా చెల్లదన్నారు. నేను ఎలక్షన్ అప్పుడు ఇక్కడ తిరిగితే, అయ్యా మాకు పట్టాలు కావాలి, ఒరిజినల్ పట్టాలు కావాలి. పాపం వాళ్ళకి ఒరిజినల్ డూప్లికేట్ అనేది కూడా ఇదిగా ఉంది. ఒరిజినల్ పట్టాలు కావాలి ఇప్పించమంటే ఆ రోజు నేను చెప్పా, ప్రభుత్వం వస్తే అధికారులు తీసుకుని యాభై నాలుగు డివిజన్ తీసుకొస్తా, మీ ముందు కూర్చొని పెడతా, మీ ముందే మాట్లాడిస్తా, అది చేయగలిగితే చేయిస్తా. చేస్తానని చెప్పలా నేను, ఓట్ల కోసంగా నేను చేస్తానని చెప్పలా. అధికారులు మీ ముందే కూర్చొని పెడతా. అదేవిధంగా మార్చి ఒకటవ తేదీ పెన్షన్స్ ఇచ్చేటప్పుడు కలెక్టర్ గారిని, జేసీని, రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం ఆర్డీఓని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాడిని, మున్సిపల్ కమిషనర్ అందరినీ తీసుకొచ్చి కూర్చొని పెట్టా.
చెయ్యి వస్తా ఉంది.
ఆ రోజు డిస్కస్ చేశా, దాని మీద వర్కౌట్ చేసాం, చక్కగా చేయాల్సిన పని చేసాం. పట్టాలు శాంక్షన్ అయిపోయినాయి. క్యాబినెట్లో అప్రూవ్ చేయించా, క్యాబినెట్లో వాళ్ళకి ఇప్పిస్తా. నేను ఇస్తాను కూడా చెప్పలేదండి. నేను యాభై నాలుగు డివిజన్ nellore ప్రజలు చెప్తున్నా, నేను పట్టాలు ఇప్పిస్తానని ఎలక్షన్ చెప్పలా. అధికారులు తీసుకొచ్చి కూర్చొని పెట్టి దాని మీద స్టడీ చేయిస్తానన్న. చక్కగా స్టడీ చేసాం. ముఖ్యమంత్రి గారికి చెప్పాను, ముఖ్యమంత్రి గారు కూడా యాక్సెప్ట్ చేశారు, పట్టాలు ఇచ్చారు. జీవో వచ్చిందంటే అయిపోయినట్టు. క్యాబినెట్ అప్రూవ్ అయిందంటే that is the highest body మనకుండేది. వాళ్ళు ఇచ్చేశారు. అయితే ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఇవ్వాలని నాకున్నాను. కాబట్టి యాభై నాలుగు డివిజన్లు ఎవరైతే పట్టాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ముఖ్యమంత్రి గారి చేతుల మీద నెక్స్ట్ మంత్లో ఇప్పిస్తాను. ఈ విధంగా ఒక్కొక్కటి చేస్తున్నా. nellore ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా రాష్ట్రంలో అన్ని డివిజన్లు ఎలాగా చేస్తున్నారు. పార్కులు బ్రహ్మాండంగా చేశారు. నిజంగా ఆ పార్కులు చేసిన అధికారులకి, ఆ కాంట్రాక్టులు నేను అప్రిషియేట్ చేస్తున్నాను. కన్సల్టెంట్లు కొందరు ఫ్రీగా చేశారు, కొందరు గిఫ్ట్లుగా ఎక్విప్మెంట్ ఇచ్చారు పిల్లలకి ప్లే ఎక్విప్మెంట్ అడగంగానే. ఖచ్చితంగా nellore సిటీని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా చేస్తాం. ఆంధ్రప్రదేశ్లో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ని కూడా రాబోయే నాలుగు సంవత్సరాలు తీర్చిదిద్దుతాం. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.